హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, excellent coaching centre Vijayawada, police jobs coaching centre. Okay, ఎవరైతే పోలీస్ జాబ్ కొట్టాలి, ఓకే, పోలీస్ జాబ్ సాధించాలనుకుంటున్న అభ్యర్థులు ఉన్నారో వారికి గుడ్ న్యూస్ అండి. మనకేంటంటే 2025 నుండి 2026 వరకు చాలా పోలీస్ జాబ్స్ నోటిఫికేషన్స్ ఉన్నాయి. ఓకే, మన ఏపీ కానిస్టేబుల్ అవనివ్వండి, ఎస్ఐ అవనివ్వండి, అలాగే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ అవనివ్వండి, అలాగే RPF railway constable and SI అవనండి, అలాగే అగ్నివీర్ అవనివ్వండి, ఆల్రెడీ ఎస్బిఓ అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఒకటి పడింది. ఓకే, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ బీట్ ఆఫీసర్స్ పడింది నోటిఫికేషన్. అలాగే ఎస్ఎస్సిలో సిపిఓ, ఓకే, సబ్ ఇన్స్పెక్టర్స్ పడినాయి. ఓకే, ఇలా 2025 నుండి 2026 వరకు మనకి భారీగా పోలీస్ జాబ్స్ నోటిఫికేషన్ ఉంది. ఓకే, మనం 10th class మీద నుండి ఇంటర్ ఉంది, డిగ్రీ ఉంది. ఓకే, ఏదైతే క్వాలిఫికేషన్ ఉందో ఆ క్వాలిఫికేషన్ మీద పోలీస్ జాబ్స్ కొట్టుకోవడానికి అవకాశం ఉందండి. ఓకే, మనకు వచ్చేపాటికి మీరు ఎవరైతే పోలీస్ జాబ్ సాధించాలనుకుంటున్న అభ్యర్థులు ఉన్నారో వారు ముందు నుండే ప్రిపేర్ అవ్వాలండి. చాలామంది ఏం చేస్తున్నారంటే జాబ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చూసి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వస్తున్నారు. అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే మన నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టైం చాలా తక్కువ ఉంటుంది. ఓకే, అది ఫిలిమ్స్ అవనివ్వండి, రన్నింగ్ ఈవెంట్స్ అవనివ్వండి, అలాగే మెయిన్స్ ఎగ్జామ్ అవనివ్వండి. ఓకే, ఏ ఎగ్జామ్ అయినా అండి, ప్రజెంట్ ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఉంది, రేపు అక్టోబర్లో నోటిఫికేషన్ ఉంది. Next RPF constable and SI notification ఉంది. ఆల్రెడీ మన forest department beat officers already notification పడింది. ఓకే, ఇలా ప్రతి ఒక్కటి అంటే నోటిఫికేషన్ మీద కంటిన్యూషన్ నోటిఫికేషన్స్ ఉంటాయి. మీరు సబ్జెక్ట్ అనేది గెయిన్ చేసుకొని ఉంటే, అంటే మీరు అర్థమెటిక్ అవనివ్వండి, రీజనింగ్ అవనివ్వండి, ఇంగ్లీష్ అవనివ్వండి, జనరల్ స్టడీస్ అవనివ్వండి, ప్రతి సబ్జెక్ట్ మీద మీకు గ్రిప్ ఉంటే నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కానీ మీకు ప్రాబ్లం ఉండదు. అంతేగాని చాలామంది చేస్తున్న మిస్టేక్ అంటే అది. ఓకే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుదాంలే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనేది దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. చాలామంది అలా చేయడం వల్ల లాస్ట్కి వచ్చేవాడికి ఆ 3 months 4 months prepare అయ్యి మనకి సబ్జెక్ట్ కంప్లీట్ చేయడానికే టైం పట్టిందండి. Okay, arithmetic, reasoning, general studies కానీ అలాగే ఇంగ్లీష్ అవనివ్వండి, మనం సబ్జెక్ట్ కంప్లీట్ చేసుకోవడానికి అంటే కంప్లీట్ చేయడం అంటే ఈజీగా ఫాస్ట్గా కంప్లీట్ చేసేయచ్చు. స్టూడెంట్కి అర్థమయ్యే విధంగా అంటే ఎటువంటి సబ్జెక్ట్ టచ్ లేని కూడా, ఓకే, టచ్ లేని పర్సన్ కూడా, అలాగే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ పర్సన్ అయినా అవనివ్వండి, అలాగే గ్రౌండ్ వర్క్ ఇంతకుముందు టచ్ లేని వాళ్ళు అయినా ఉండండి, అలాంటి వాళ్ళు పికప్ అవ్వాలంటే మనం ఫస్ట్ బేస్ కా నుండి దాన్ని తీసుకెళ్ళాలి. సబ్జెక్ట్ కూడా బేసిక్ లెవెల్ కా నుండి దాన్ని ప్రిపేర్ చేయగలిగితేనే వాళ్ళకి సబ్జెక్ట్ గుర్తుండిద్ది, క్వశ్చన్ ఎలా అడిగినా కానీ ఆన్సర్ చేయడానికి అవకాశం ఉండదు. మీరు లాస్ట్లో వచ్చేసేవాటికి సబ్జెక్టు బట్టి పడదాం అంటే ఈజీగా ఉన్న చాప్టర్స్ ప్రిపేర్ అవ్వడం, హార్డ్గా ఉన్న సబ్జెక్ట్స్ ఏదైతే ఉన్నాయో అవి వదిలేయడం, కొన్ని సబ్జెక్ట్ మీద గ్రిప్ తెచ్చుకోవడం చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఆ వర్షన్ పనికిరాదండి. మనకి అన్ని సబ్జెక్టుల మీద గ్రిప్ ఉంటే మాత్రమే ఖచ్చితంగా 100% జాబ్ వచ్చింది. ఓకే, మీతో 100% పోలీస్ జాబ్ కొట్టించే బాధ్యత EXCELLENT COACHING INSTITUTE తీసుకుంటుంది. మీరు అడావుడిగా లాస్ట్ మూమెంట్లో అప్లికేషన్స్ పెట్టేసేసి ఆ టైంలో రావటం కాదండి, ఇప్పుడు నుండే మీరు ప్రిపేర్ అవ్వాలి. ఓకే, అది సబ్జెక్ట్ అవనియండి, గ్రౌండ్ వర్క్ అవనియండి. మన దగ్గర షెడ్యూల్ వచ్చేపాటికి మార్నింగ్ 5:30 నుండి 7:30 వరకు రన్నింగ్ ఈవెంట్స్ ఉంటాయి. ఓకే, అలాగే క్లాసులు వచ్చేపాటికి 9 నుండి 2 వరకు క్లాసెస్ ఉంటాయి. అలాగే ఈవినింగ్ 5:30 నుండి 7 వరకు జిమ్ ఫిట్నెస్ ఉంటుంది. ఓకే, అలాగే మీకు సీనియర్ ఫ్యాకల్టీ ఉంటారు, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్టులు ఉంటాయి. ఓకే, రన్నింగ్ ఈవెంట్స్ కూడా ఒకేసారి స్టేన్ చేపిరండి. మీకు ఎలా ఉంటుందంటే చాలామంది అంటే కోచింగ్ సెంటర్ సంగతి ఏమో కానీ ప్రజెంట్ బయట ఫిజికల్ ఈవెంట్స్ ఇస్తూ ఉంటారు. ఫిజికల్ ఈవెంట్ ఇచ్చే వాళ్ళు ఏం చేస్తారంటే మాకు పేరు రావాలి, అమ్మో ఏంటి ఇలా చేపిస్తున్నారు, ఓకే భలే చేపిస్తున్నారు, ఎక్కువ వర్కౌట్ పడుతుంది అనే పేరు తెచ్చుకోవడం కోసం, అంటే ఆ పర్సన్ పేరు తెచ్చుకోవడం కోసం పర్సన్ మీద ఎక్కువ వర్కౌట్స్ పెడతాం జరుగుతుంది. అలా చేయడం వల్ల ఏమంటే మీకు బాడీ ఎక్కువ స్ట్రెయిన్ అయిపోవడం, చిన్ బోన్ పెయిన్స్ రావడం, ఓకే బాడీ సపోర్ట్ చేయకపోవడం, ఓకే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మనకి ఈవెంట్స్ అనేది ఒక ప్రాపర్గా అంటే ఒక షెడ్యూల్ ప్రకారం అందరికీ ఒకలాగా ఉండదండి బాడీ. అంటే మనం ప్రిపేర్ అయ్యే దాన్ని బట్టి, అంటే కొంతమంది లావుగున్నా కానీ రన్నింగ్ చేస్తారు, కొంతమంది సన్నగా ఉన్నా కానీ రన్నింగ్ చేయలేరు. ఓకే, అందరు బాడీ లాంగ్వేజ్ ఒకలా ఉండదు. ఏ క్యాండిడేట్ ఏ స్టేజ్లో ఉన్నారు వాళ్ళ ప్రకారం వాళ్ళని ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా క్వాలిఫై అయ్యేటట్టు చేయాలి అనేది EXCELLENT COACHING INSTITUTEలో main purpose. Okay, మళ్ళీ చెప్తున్నా అండి, ఇక్కడ వచ్చేవాడికి కోచింగ్ సెంటర్లో రెగ్యులర్గా వచ్చి నేను జాబ్ కొట్టాలి అనుకున్న పర్సన్స్ మాత్రమే రాండి. మీరు వచ్చి మాకు టైం వేస్ట్ చేయకండి. ఓకే, ఎందుకంటే మీరు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఇప్పుడున్న బ్యాచ్ కానీ నాన్ లోకల్ నుండి ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి ఇంట్లో పేరెంట్స్ ఏమనుకుంటారంటే ఓకే మా అబ్బాయి ఇలా EXCELLENT COACHING సెంటర్లో జాయిన్ అయ్యాడు, ఓకే ఖచ్చితంగా జాబ్ కొట్టుకుంటాడు, ఓకే లైఫ్ సెటిల్ అయిపోద్దని పేరెంట్స్ కొంత హోప్లో ఉంటారు మీ మీద.
అలాంటి టైంలో మీరు ఇక్కడికి వచ్చేసేసి ఓకే హాస్టల్లో ఉండి టైం పాస్ చేస్తా, క్లాసెస్ సరిగ్గా రాకుండా, గ్రౌండ్కి సరిగ్గా రాకుండా, ఎగ్జామ్స్కి అటెండ్ అవ్వకుండా చేసుకున్నారండి, మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. అది తెలుసుకోవాలా మీరు. ఓకే, మమ్మల్ని మోసం చేయడం కాదండి, మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటూ అలాగే మీ పేరెంట్స్ని మోసం చేస్తూ ఉంటున్నారు. అలాంటి క్యాండిడేట్స్ ఎక్సలెంట్ కోచింగ్ ఇన్స్టిట్యూట్కి వద్దండి. ఓకే, నేను జాబ్ కొట్టాలి, నాకు 100% 600 అయినా నేను పోలీస్ యూనిఫామ్ వేయాలి, 100% నాకు జాబ్ కావాలి అనుకున్న పర్సన్స్ మాత్రమే రండి. మీతో 100% జాబ్ కొట్టించే బాధ్యత ఎక్సలెంట్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ తీసుకుంటారు. మీకు చాలా నోటిఫికేషన్స్ ఉన్నాయండి, చెప్తున్నా కదా. ప్రజెంట్ ఏపీ కానిస్టేబుల్ మనకి స్కోర్ కార్డ్ ఇచ్చారు ఆల్రెడీ, మనకి త్వరలోనే మెరిట్ లిస్ట్ వచ్చేస్తుంది. ఓకే, ట్రైనింగ్ కూడా అంటే ట్రైనింగ్ సెంటర్ సిద్ధం చేయమని ఆల్రెడీ ఆర్డర్స్ కూడా పాస్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే 6100 పోస్టుల రిక్రూట్మెంట్ ఏముందో వాళ్ళు ట్రైనింగ్కి వెళ్ళిపోతారు. మనకి మీరు లాస్ట్ రిక్రూట్మెంట్ అబ్జర్వ్ చేసుకుంటే మనకి నోటిఫికేషన్ పడింది ఓన్లీ సివిల్ ఏపీఎస్పి మాత్రమే నోటిఫికేషన్ పడిందండి. అది మనకి 6500 నోటిఫికేషన్ పడితే దానిలో కానిస్టేబుల్ వచ్చి 6100 పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేపాటికి నెక్స్ట్ నోటిఫికేషన్ 10,000 నోటిఫికేషన్ ఉందండి. ఇది భారీ నోటిఫికేషన్ పడుతుంది. ఓకే, దీంట్లో మనకి సివిల్ కానిస్టేబుల్ ఉంటుంది, అలాగే ఏఆర్ కానిస్టేబుల్ ఉంటుంది, అలాగే జైలు వార్డెన్స్ ఉంటాయి, అలాగే మనకి ఫైర్ కానిస్టేబుల్ ఉంటుంది, జైలు ఓకే, ఇలా ప్రతిది ఆల్ డిపార్ట్మెంట్ ఏపీఎస్పి ఉంటుంది, ప్రతిది కూడా ఫిల్ చేయడం జరుగుతుంది రిక్రూట్మెంట్లో. ఓకే, కానిస్టేబుల్స్ అలాగే ఎస్ఐ అలాగే. మనకి లాస్ట్ రిక్రూట్మెంట్ ఓన్లీ రెండు, ఓన్లీ సివిల్ అండ్ ఏపీఎస్పి మాత్రమే తీయడం జరిగింది. మీరు కానీ ఇప్పుడు నుండి పక్కా ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ అయితే 100% జాబ్ కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ ప్రతి స్టెప్లో అంటే మీ సక్సెస్ ప్రతి స్టెప్లో ఎక్సలెంట్ ఇన్స్టిట్యూట్ మీకు సపోర్ట్గా ఉంటుంది. ఓకే, మీరు డిలే చేసుకోవద్దండి. మీరు చాలామంది అంటే లేట్ చేసుకుంటున్నారు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాం, జాయిన్ అవుదాం వద్దా అనేది డైనమాలో ఉండి అక్కడ టైం వేస్ట్ చేస్తున్నారు. టైం వేస్ట్ చేయొద్దండి. ఓకే, చాలామంది ఆన్లైన్ వర్షన్కి వెళ్దామని చూస్తున్నారు. ఫస్ట్ టైం అంటే ఆన్లైన్ అనేది, ఆన్లైన్ క్లాసెస్ అనేది ఎవరికి సెట్ అవుతుందంటే, okay, already 2-3 times okay coaching తీసుకొని, ఓకే, కొన్ని ఎగ్జామ్స్ ఒక 10 ఎగ్జామ్స్ కానీ అటెంప్ట్ అయ్యి అది ఎనీ రిక్రూట్మెంట్ అవనివ్వండి.
కానిస్టేబుల్ అవ్వండి, ఎస్ఐ అవనండి, ఎస్ఎస్సి జీడీ అవనండి, స్టేట్ గవర్నమెంట్ అవనండి, ఎస్ఎస్సి బోర్డు అవనండి, రైల్వే అవనండి, ఎనీ కొన్ని ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యి ఓకే కొన్ని మార్క్స్లో మిస్ అవుతుంది అనుకున్న వాళ్ళు ఆన్లైన్కి వెళ్తున్నారు. ఓకే, వాళ్ళని చూసి కొత్తగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వచ్చిన వాళ్ళు కూడా ఆన్లైన్ వర్షన్లో దిగుతున్నారు. అది రాంగ్ స్టెప్ అండి. ఓకే, మీకు బేసిక్ లెవెల్ కా నుండి నేర్చుకోవాలి, నేను జాబ్ కొట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆఫ్లైన్కి రావాలి. ఫేస్ టు ఫేస్ అంటే మీరు ఏ స్టేజ్లో ఉన్నారు, సబ్జెక్ట్ ఎలా ప్రిపేర్ అవుతున్నారు, రన్నింగ్ ఏ స్టేజ్లో ఉన్నారు, ఓకే మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది రెక్టిఫై చేసుకోవడానికి మాకు అవకాశం ఉంటుంది. ఓకే, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ మాకు షేర్ చేసుకోవడానికి ఈజీ వర్షన్లో ఉంటుంది. ఓకే, మీరు మీకున్న టైంని మాకు స్పెండ్ చేయండి. మీతో 100% జాబ్ కొట్టించే బాధ్యత EXCELLENT COACHING INSTITUTE తీసుకుంటుంది. ఓకే, మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కాల్ చేయండి. ఇది EXCELLENT COACHING INSTITUTE Vijayawada. మా ఫోన్ నెంబర్ వచ్చి 9248484832. All the best friends, thank you.